హలో, అందరికీ నమస్కారం అండి. దసరా అయితే హిందువుల ముఖ్యమైన పండుగ. 10 రోజులు గడిచిపోయాయి. అసలు దసరా ఏంటి, మహిషాసుర మర్దిని ఎవరు, దసరా 9 రోజులు మనం ఎందుకు చేసుకున్నాం, ఈ దసరా 9 రోజులు మనం చేసిన పూజ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ దసరా 10 రోజులు మనం ఆచరించిన ఆచరణ అనేది మనకి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ లోపల మన ఛానల్ని ఫస్ట్ సారి మీరు కనుక వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ చూసే వ్యూవర్స్ అయితే దయచేసి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో విషయంలోకి వచ్చేద్దాం. దసరా హిందువుల ముఖ్యమైన పండగ. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవీ నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిపి దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవికి, తర్వాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాల్లో అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కో అలంకారం చేస్తారు. 10వ రోజు పార్వతి ఉంట దసరా పండుగ విజయదశమి నాడు జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని 10 రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. తెలంగాణ పల్లెల్లో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఆనవాయితీ. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణుపై గెలిచిన సందర్భమే కాక పాండవులు వనవాసం వెళుతూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు. ఈ సందర్భమున రావణ వధ, జమ్మి ఆకుల పూజ చేయటం రివాజు. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసుని 9 రాత్రులు యుద్ధం చేసి అతన్ని వధించి జయించిన ఈ సందర్భంగా 10వ రోజున ప్రజలంతా సంతోషంగా పండుగ చేసుకుంటారు. అజే విజయదశమి. దేవి పూజ ప్రాధాన్యత ఈశాన్య భారతదేశంలో హెచ్చుగా సంతోషంగా పండగ జరుపుతున్నారు. దాంతోపాటు ఈ మహిషాసుర మర్దిని ఎవరంటే, దైత్యవంశానికి ఆశాదీపంలో జన్మించిన మహిషాసురుడు తన అంతరంగిక మిత్రులతో, సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరు పర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. కాలం కదలికల్లో అనేక వేల సంవత్సరాలు కదిలి వెళ్ళిపోయి మహిషాసురుని అచంచల తపస్సులకు సంతోషించి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఇంకా తపస్సు చాలించి ఏ వరం కావాలో కోరుకోనాయన అన్నాడు. పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు మహిషాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రాణి మరల పుట్టక తప్పదు. జన మరణాలు సకల ప్రాణకోటికి సహజ ధర్మాలు. మహాప్రసాదులకు, మహా సముద్రాలకు, పర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి మరి వరమైన కోరుకో అన్నాడు. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదం రాదు కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు వరాన్ని మహిషాసురుడికి అనుగ్రహించి అంతరార్థమయ్యాడు. బ్రహ్మదేవుని వరం వల్ల వరగిరితుడైన మహిషాసురుడు దేవతలలో ఘోరమైన యుద్ధం చేసి వారందరినీ ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకునగా మహిషాసురునిపై వారిలో రగిలిన క్రోధాన్ని ప్రకాశవంతని తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజం ముఖముగా, విష్ణు తేజం బాహువులుగా, బ్రహ్మ తేజం పాదములుగా కలిగి మంగళమూర్తి గా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శిశుడు శూలము, విష్ణువు చక్రము, ఇంద్రుడు వజ్రాయుధము, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షమాల, కమండలము, హిమవంతుడు సింహమును వాహనముగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన పోరు సల్పింది. మహిషాసురుని తరపున పోరు సలుపుతున్న ఉదధ్రుడు, మహాహనుడు, అసిలోముడు, భాస్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురునితో తలపడి ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చినడింది. దీనితో దేవితో తలపడిన అసురుడు మహిష రూపము, సింహరూపము, మానవ రూపంతో భీకరముగా పోరి చివరకు తిరిగి మహిష రూపంలో దేవతా చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషిని సంహరించిన దినమును దసరా పర్వతంగా ప్రజలందరూ కొనియాడుతూ జరుపుకుంటున్నారన్నమాట. నవరాత్రుల విషయానికి వస్తే ఆశ్వీజ శుక్ల పాడ్యమి మొదలుకుని నవమి వరకు కల 9 రాత్రులను నవరాత్రులు అని వ్యవహరిస్తారు. కృతయుగమున సుకేతనుడు అనే రాజు తన రాజు జ్ఞాతులచే రాజ్యభ్రష్టుడై భార్యతో కూడా అడవులు తిరుగుచూ కష్టాలను అనుభవించుండగా అంగీరసుడు అనే ఋషి అతనికి నవరాత్రి పూజల గురించి ఉపదేశించాడు. ఇంకేముంది, అతడు మహర్షి చెప్పిన విధంగా పూజ చేసి మరలా తన ఐశ్వర్యమును పొందినని ఇతిహాస కథ ఉంది. కాబట్టి ఈ కథను బట్టి ప్రజలు దుర్గా, లక్ష్మీ, సరస్వతి వీరిలో ఒక్కో దేవుని 3 దినములు పూజించి ఈ 9 రాత్రులు యందు ఆ దేవతలను పూజించుట వీలు కానిచో చివరి రోజైన నవమి నాడు విద్యాపీఠం పుస్తకములను పెట్టి దేవీత్రయమును కల్పవిధి ప్రకారం పూజింతురు. అట్లు పూజించటం వల్ల ఈ దినము మహానవమి అయినది. సరస్వతి దేవుని పూజించే సరస్వతి పూజా దినము అని, ఆయుధములు పెట్టి పూజించితే దాన్ని ఆయుధ పూజా దినము అని చెప్పబడును. మరునాటికి దశమి తిథికి విజయదశమి అని పేరు. నవరాత్రి ఉత్సవాల్లో ఆలయాల్లో పార్వతీదేవికి రోజుకొక అలంకరణ చేస్తారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా నామాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో మొదటి రోజు శైలపుత్రి, రెండవ రోజు బ్రహ్మచారిణి, మూడో రోజు చంద్రఘంటాదేవి, నాలుగో రోజు కుష్మాండాదేవి, ఐదో రోజు స్కందమాత, ఆరో రోజు కాత్యాయని, ఏడో రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజున సిద్ధాత్రి దేవిగా పూజిస్తారు. కొన్ని ప్రదేశాల్లో పార్వతీదేవిని కనకదుర్గగా, మహాలక్ష్మిగా, అన్నపూర్ణగా, గాయత్రిగా, బాలాత్రిపుర సుందరిగా, రాజరాజేశ్వరి దేవిగా, మహిషాసురమర్దిని కూడా ఆరాధిస్తారు. ఇలాంటి ఇంతటి గొప్ప విశిష్టత కలిగిన మన దసరా ఉత్సవాలు మన మనసుని నింపి మన బతుకుల్లో, మన ఆచరణల్లో, మన కార్యాచరణలో, మన జీవితాల్లో, దైనందిన కార్యక్రమాల్లో అత్యంత అనుకూలమైన, అత్యంత అద్భుతమైన ఫలితాలను మనకు, మన వీడియో చూస్తున్న వాళ్ళకి, మన హిందూ వసుధైక కుటుంబానికి, అందులో ఉన్న జనాలందరికీ కూడా ఎంతో మిక్కిలి మేలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ఆది Indiangods91 ఛానల్లో కోరుకుంటున్నాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి దైవిక విషయాల గురించి తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. పక్కనుండే బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హింద్. సర్వేజన సుఖినో భవంతు.